మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. రాజన్న సిరిసిల్ల జిల్లా సిరిసిల్ల మున్సిపల్ ఛైర్మన్ పై Sircilla Municipal Chairman అవిశ్వాస తీర్మానానికి బ్రేక్ పడింది. బీఆర్ఎస్ బీఆర్ఎస్ పార్టీకి చెందిన మున్సిపల్ ఛైర్మన్ పై అవిశ్వాసం ప్రవేశపెడతారంటూ వార్తలు వస్తున్న సంగతి తెలిసిందే. సమాచారం తెలుసుకున్న B R S party working president K T R K T R రంగంలోకి దిగారని తెలుస్తోంది. అవిశ్వాసం పెట్టాలనుకున్న వర్గం నిర్వహించిన క్యాంపుకు వెళ్లిన పదహారు మంది బీఆర్ఎస్ కౌన్సిలర్లు తిరిగి వచ్చారు. ఈ క్రమంలోనే KTR ఏర్పాటు చేసిన సమావేశానికి బీఆర్ఎస్ కౌన్సిలర్లు BRS Councillors హాజరయ్యారు. అయితే దీనిపై అవిశ్వాసం ఏం లేదని, కొందరు కావాలనే తప్పుడు ప్రచారం చేశారని బీఆర్ఎస్ పట్టణ నాయకుడు Chakrapani Chakrapani తెలిపారు. కాగా Sircilla లో మొత్తం ముప్పై తొమ్మిది మంది కౌన్సిలర్లు ఉన్నారు. వీరిలో బీఆర్ఎస్ పార్టీకి ముప్పై నాలుగు మంది, Bjp కి ముగ్గురు మరియు Congress కు ఇద్దరు కౌన్సిలర్లు ఉన్న సంగతి తెలిసిందే. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.